హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రంగురంగుల చామంతులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంత ఇప్పుడు ప్రజెంట్ నాకు మా తోటలో పూసిన ఈ సీజన్లో పూసిన చామంతులు అండి ఇవన్నీ. వీటిని నెక్స్ట్ సీజన్కి నేను ఎట్లా అట్టు పెట్టుకుంటాను అంటే మళ్ళీ ఈ మొక్కల్ని మళ్ళీ నేను పెంచుకోవటానికి అనేది మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. మీరు కూడా ఇట్లా చేశారంటే మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్క చామంతి సంవత్సరాల తరబడి ఉంటుందండి. ఈ ఒక్క సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం కూడా మీ తోటలో ఈ పువ్వులు అనేవి పూస్తాయి. ఈ ముందు ఏం చేస్తారంటే ముందు ప్రూనింగ్ చేసే ముందు, ఇది లాస్ట్ ఇయర్ మొక్క, దీనిలో మూడు కలర్స్ ఉన్నాయి. ఇది ఇప్పుడు వచ్చిందండి ఈ కలరు, నాకు అది ఏం కలరో కూడా తెలియదు. అందుకని మీరు ప్రూనింగ్ చేసే ముందే ఆ కలర్ ఏంటనేది అట్లాగా స్టిక్కర్స్ అనేవి నేను అంటించేసాను చూడండి, ప్రూనింగ్ చెయ్యక ముందే. అది ఎట్లా చేశానో కూడా మీకు చెప్తాను. అట్లా నంబర్స్ అనేవి వేసేసుకోండి. నంబర్స్ వేసుకుంటే మనకి నెక్స్ట్ ఇయర్కి తెలుస్తుంది. నా దగ్గర అంటే వీడియో ఉంది కాబట్టి నేను ఫోన్ అక్కడ దగ్గర పెట్టుకొని ఆ ఆ ఫోన్లో ఉన్న నంబర్స్ని బట్టి నేను ఇట్లా ఆ స్టిక్కర్స్ అంటే పేపర్ మీద రాసుకొని ఆ పేపర్స్ని వాటికి అంటించేసానండి. ఒకటి రెండు మూడు అట్లాగా. అది ప్లాస్టర్ ఒకటి తీసుకొని అవి ఆ పేపర్ మీద మనం నంబర్స్ అనేవి వేసుకొని ఆ ప్లాస్టర్ తోటి అంటించేస్తే ఇంకా మీకు నెక్స్ట్ ఇయర్కి ఆ కలర్ ఏంటనేది తెలిసిపోతుంది. ఫోన్లో మీరు ఫోటోలు తీసుకోండి, లేదు వీడియో తీసుకోండి. నా దగ్గర అంటే వీడియో పెట్టిన వీడియో ఉంది కాబట్టి నేను అట్లా చేస్తున్నా. మీరు అనుకోండి ఆ పని చేయండి. చేస్తే మీకు రంగులు కూడా నెక్స్ట్ ఇయర్కి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. అది ప్రూనింగ్ చేసే ముందే చేయండి. ఇది జంబో బుట్ట చామంతి అండి. అసలు ఎన్ని పువ్వులు అంటే చెప్పలేము, విపరీతమైన పూత అనమాట. అంత పువ్వులు పూసినాయి నాకు. ఈ దీ ఇప్పుడు దీన్ని నెక్స్ట్ సీజన్కి నాకు అట్టు పెట్టుకోవాలి, మళ్ళీ రావాలంటే ఇప్పుడైతే ఇట్లా అయిపోయింది కదా, బాగా మొత్తం ఎండిపోయినాయి ఆ పువ్వులన్నీ కూడా. ఆ ఎండిపోయిన పువ్వుల్ని నేను ప్రూనింగ్ చేసేస్తున్నా. ఇదంటే బకెట్లో ఉంది, నాకు తెలుస్తుందండి, అందుకే దీనికి స్టిక్కర్ వేయటంలా. మీరు ఫస్ట్ మొదల దగ్గర నుండి ఆరు అంటే సిక్స్ ఇంచ్ ఆరు అంగుళాల హైట్కి కొమ్మలు అనేవి కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుంటే మీకు అది ప్రూనింగ్ లెక్కన అయిపోతుంది అనమాట. ఈ కొమ్మల్ని పెట్టుకుంటే మీకు మళ్ళీ మొక్కలు కూడా వచ్చేస్తాయి, వేరే మళ్ళీ మీరు మొక్కలు కూడా చేసుకోవచ్చు వాటిని. అవి పెట్టినవి నేను చూపిస్తాను, నాకు మొక్కలు అయినాయి కూడా. అయితే మనము ఇట్లా ప్రూనింగ్ చేసినప్పుడు ఆ మొక్క అనేది ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే కదులుతుందండి. మనం చే అట్లా ప్రూనింగ్ చేసినా చేయకపోయినా కూడా ఆ మొదలు కదులుతుంది. మొదలు కదిలినప్పుడు ఆ మొక్క అనేది చనిపోయే అవకాశం ఉంటుంది. దానికోసం మీరు అది గట్టిగా నొక్కండి. తర్వాత ఇక్కడ చిన్న చిన్న ఇట్లాంటివి వచ్చి వాటికి మొగ్గలు వస్తుంటాయి, వాటిని మాత్రం మీరు ఉంచబాకండి. అవి ఉంచితే పేనుబంక పురుగులు ఎక్కువైపోతాయి అన్నమాట. ఆ పువ్వులు అనేవి మనకు పెద్దగా ఏమి వచ్చే అంత ఏమి ఉండదు. మీరు ఆ ఎండాకులు కూడా తీసేసుకోండి, అట్లా ఆ చిన్న వాటిని కూడా తీసేసుకోండి. తీసేసుకుంటే మీకు ఆ పేనుబంక పురుగులు ఎక్కువగా అవ్వకుండా ఉంటాయి.
ఇది ఇట్లా ప్రూనింగ్ చేసిన తర్వాత నేను పెట్టుకున్న కొమ్మలు ఇట్లాగా అయిపోయినాయండి. నాకు మొక్కలు కూడా అయిపోయినాయి. ఇది ఒక కలర్, ఇది నాకు పెద్ద మొక్క అయిపోతుంది మళ్ళీ సీజన్కి. అయితే ఇప్పుడు మీరు ప్రూనింగ్ చేసిన తర్వాత ఈ మొక్కని నంబర్ వన్ షేడ్ నెట్ కిందే పెట్టండి. అంటే లేదు నీడ ఉంటే నీడలో అన్నా పెట్టండి, అంతేగాని ఎండలో మాత్రం మీరు అసలు పొరపాటును కూడా ఉంచొద్దు ఈ చామంతి మొక్కల్ని. ఈ మనకి మళ్ళీ జూన్ నెల వరకు. రెండోది ఏంటంటే వాటరింగ్, నీళ్లు కూడా అసలు తగ్గకుండా చూసుకోండి. మనం ఇప్పుడు కాదు, మే నెలలో మాత్రం ఎండ చాలా ఎక్కువ ఉంటుంది, మీరు జాగ్రత్తగా వీటిని కాపాడుకోవాలి. తర్వాత మూడోది ఏంటంటే ఫుడ్ అండి. వీటికి ఇట్లాగా మనం ఇట్లా తీసుకొని పై పైన మట్టి అంతా తీసుకుని దీనికి నెలకు ఒకసారి ఫుడ్ అనేది ఇవ్వాలి. ఇస్తే మనకి మళ్ళీ జూన్ నెల నుంచి దీని నుంచి మనము కొత్త మొక్కలు చేసుకోవటానికి చిగుర్లు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా నేను బకెట్లో దానికైతే ఇట్లా తీస్తున్నాను, తీసి ఆ ఫుడ్ అనేది వేస్తాను. మీరు అట్లాగే మీ దగ్గర ఉన్న బకెట్లో ఉంటే కనుక అట్లా చేసుకోండి. ఇప్పుడు ఈ ప్యాకెట్లో ఉన్న దానికైతే నాకు అంత చేయాల్సిన చేసి చేయడానికి కూడా ఏం రాదు. ఇది వర్మీ కంపోస్టు, మీ దగ్గర వర్మీ కంపోస్టు కానీ లేదు పశువులు ఎరువు ఉన్నా సరే ఏది ఉంటే అది ఒక రెండు డబ్బాలు అనుకోండి, ఒక గుప్పెడు ఈ వేపపిండి అంతే, పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక్కో మొక్కకి అట్లా ఒక్కో రెండు గుప్పెళ్ళు వేసుకోండి. ఏది బకెట్లోదైతే కొంచెం అట్లా మట్టి తీసి వేయండి. అదే ఇట్లా కనుకోండి నాకు తీయటానికి ఏముండదు కాబట్టి అట్లా వేస్తున్నా. దానిపైన మీరు మట్టి అనేది కొంచెం వేయండి. ఈ మట్టి వేస్తే మనము నీళ్లు పోసినప్పుడు ఆ వేసిన వర్మీ కంపోస్ట్ అనేది వెళ్ళిపోకుండా ఉంటుంది. మీరు ఇట్లాగా నెలకు ఒక్కసారి దీనికి ఫుడ్ అనేది వేయండి. ద్రావణాలు అయితే మనం ఇవ్వాల్సినంత అవసరం అయితే ఏం ఉండదన్నమాట. ఈ ద్రావణాలు మళ్ళీ జూన్ నెల నుంచి దీన్ని మనం మళ్ళీ మొక్కలు చేసుకోవటానికి రెడీ చేసుకోవటానికి ఉంటుందన్నమాట. ఇది ఈ ప్యాకెట్లో కానీ బకెట్లో కానీ మనం ఫోర్స్గా పోసామనుకోండి ఆ ఫుడ్ వేసినప్పుడు అది పోతుంది. అందుకోసం నేను పైన మట్టి అనేది వేసాను, మీరు కూడా అట్లానే వేసుకోండి. నంబర్ త్రీ ఏంటంటే పెస్ట్ కంట్రోల్. ఇది ఇదండి చిట్టి చామంతి. ఈ చిట్టి చామంతికి నేను కిందకి కట్ చేశాను. ఈ మొక్కలు అనేవి చాలా వచ్చినాయి. అయితే ఈ పేనుబంక పురుగులు ఇప్పుడు చాలా ఎక్కువగా పడుతుంది ఈ చామంతికి. మీరు తప్పనిసరిగా వారంలో రెండు సార్లు పెస్ట్ కంట్రోల్ చేయండి. ఆ పెస్ట్ కంట్రోల్ చేస్తేనే మీకు ఈ మొక్క నిలబడుతుంది. లేకపోతే మాత్రం ఈ పేనుబంక పురుగులకి ఆ మొక్క అనేది చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మీరు నేను ఇప్పుడు చెప్పిన ఈ మూడు కూడా మీరు తప్పనిసరిగా చేయండి. ఈ స్ప్రే చేసేటప్పుడు కూడా మీరు అట్లా మొదల్లోకి చేయండి. చేస్తేనే ఆ పేనుబంక పురుగులు రాకుండా ఉంటాయి.
మీరు వారంలో రెండు సార్లు దీనికి తప్పనిసరిగా చెయ్యండి. మీరు చూడటం కూడా చూడండి, పేనుబంక పురుగులు ఏమైనా పట్టినాయా అని చెప్పి. మీరు అట్లా చేస్తే ఈ ఇప్పుడు నా దగ్గర చూడండి ఈ ప్యాకెట్లో చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు నేను మళ్ళీ జూన్ నెల వరకు కూడా ఇదే పద్ధతిలో కాపాడుకోగలిగితే నాకు చాలా మొక్కలు అవుతాయి, చాలా రంగులు నా దగ్గర ప్రజెంట్ లాస్ట్ ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఉన్న మొక్కలన్నీ కూడా ఉన్నాయండి. నేను ఇట్లా ఈ పెస్ట్ కంట్రోల్ అనేది వీటికి చేస్తాను. ఇట్లాగా ఈ చామంతులు సంవత్సరాల తరబడి కూడా నా దగ్గర ఉన్నట్టుగానే మీ దగ్గర కూడా ఉంటాయండి. ప్రతి రంగు కూడా మీరు కాపాడు.